Hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఎప్పుడు ఈ చదువు వీడియోస్ అయినా
అలా కంటిన్యూగా చదువుతూ ఉన్నా మన మైండ్ అయితే స్ట్రెస్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. సో ఈరోజు మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా వ్లాగ్ దేనికి సంబంధించిందని చెప్పేసి. సో ఈరోజు అయితే నా బర్త్డే అండి. సో దానికి సంబంధించిన సెలబ్రేషన్ మీతో షేర్ చేసుకోవాలని అయితే మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా నేనైతే గాడ్కి అయితే thank you చెప్పుకుంటానండి. సో ఎందుకంటే నాకు మరో కొత్త ఇయర్ అయితే ఇచ్చినందుకు. సో ఇలాంటి ఇయర్స్ చూడలేక ఎంతోమంది అయితే చనిపోతున్నారు కదా. సో నాకైతే కొత్త ఇయర్ని ఇచ్చినందుకైతే గాడ్కి అయితే నేను thank you చెప్పుకుంటున్నాను. సో ఏంటంటే ఇంకా మీరైతే ఎంత ఏజ్ అని అయితే అడగద్దండి, ఎన్ని ఇయర్స్ అని చెప్పేసి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది, సో జాబ్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళ ఏజ్ ఎట్లుంటుంది అనేది మీ అందరికీ తెలుసు కదా. సో అది కాకుండా నన్ను అయితే డైలీ వాచ్ చేస్తూనే వస్తున్నారు కదా మీరు. సో నా స్టడీకి సంబంధించింది, నా క్వాలిఫికేషన్కి సంబంధించింది అంతా అయితే మీకు తెలిసే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ సెలబ్రేషన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే ఏంటంటే చూడాలి మరి కొత్త ఇయర్లో ఏదైనా జాబ్ వస్తుందా లేకపోతే ఇంకా ఇలాగే చదువుతూ ఉండాలా అని చెప్పేసి. ఈ ఇయరే నాది స్టార్టింగ్ ఇయర్ అండి గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయడం కానీ ప్రిపేర్ అవ్వడము. సో ఫస్ట్ ఇయర్లోనే అందరికీ రావాలని లేదు. సో నాకు కూడా చెప్పలేను కదా. సో వస్తే లక్కీ, లేకపోతే అయితే మళ్ళీ ట్రై చేయాలి. సో అటెంప్ట్ అంటే అటెంప్ట్ అయితే ఇవ్వాలండి, వెనకడుగు అయితే వేయొద్దని చెప్పేసి అయితే నేను ఇయర్లో అయితే ఒక ప్రామిస్ అయితే తీసుకున్నాను. ఇంకా దాంట్లోనూ హౌస్ వైఫ్ స్ట్రగుల్ అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఎక్కువ మంది అయితే మన ఛానల్లో హౌస్ వైఫ్సే మనల్ని ఫాలో అవుతున్నారు. సో ఎందుకంటే వాళ్ళ మెసేజ్ కామెంట్స్ బట్టి అయితే నాకు అర్థమవుతుంది ఎంతోమంది హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయని చెప్పేసి అయితే అది అనుభవిస్తున్న వాళ్ళకే అర్థమవుతుందండి. సో నేనైతే అవి ఇంట్లో అంతా ఫేస్ చేస్తున్నాను కదా. ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఆ తర్వాత చదువుకోవాలి అని అంటే చాలా అయితే ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ అయితే పట్టుదలతో చదివితే మనకి ఏది అసాధ్యం కాదు కదా. సో అందుకని చెప్పేసి అయితే రెగ్యులర్గా అయితే నాకు వీలైనంత వరకు అయితే చదువుతున్నానండి. సో చాలామంది అయితే మీ సిలబస్ కంప్లీట్ అయిందా అని అడుగుతున్నారు. ఇంకా అయితే అవ్వలేదండి. ఒక హౌస్ వైఫ్గా నేను ఉండి ఇంత ప్రిపేర్ అవుతూ ఉన్నా కూడా సిలబస్ కంప్లీట్ అవ్వడం అసాధ్యం అండి. సో మీది అయి ఉంటే కనుక కామెంట్ చేయండి. కొత్త నోటిఫికేషన్ ఒకటి అయితే రిలీజ్ అయిందండి నిన్న న్యూస్లో, మనకి ఇండియన్ పోస్టల్ బ్యాంక్స్ సంబంధించింది జీడిఎస్ పోస్టులు. సో అవి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను రేపు అప్లికేషన్ మీకు నేనైతే చూపిస్తానండి. సో ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఏంటి క్వాలిఫికేషన్ అని చెప్పేసి. సో వీడియో అయితే తప్పకుండా చూడండి. ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే చూసేద్దామండి. సో నేను ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే నా డే ఎలా గడిచింది, ఈరోజు బర్త్డే రోజు అని చెప్పేసి అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. సో నైట్ నేను సెలబ్రేషన్ అయితే చేసుకోవాలండి, ఎందుకంటే బాబు పడుకొని ఉంటాడు కదా. సో అందుకని
ఇలా నైట్ టైంలో అయితే మెహందీ అయితే వేసుకున్నానండి. ఇదైతే నేనే వేసుకున్నాను, నాకు వచ్చినట్లుగా అయితే వేశాను. బాగా వచ్చింది, నాకైతే నచ్చింది. మెహందీ వేసుకోవడం కానివ్వండి నాకైతే చాలా ఇష్టము.
ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇలా మెహందీ అయితే మొత్తం అయితే దానిపైన మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇంకా అప్పటి నుంచే రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే విషెస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో వాట్సాప్ ఓపెన్ చేయగానే ఇలా ఉన్నాయి.
హ్యాపీ బర్త్డే అక్క, stay blessed you.
Many more happy returns of the day, my dear.
Wish you many more happy return of the day. God bless you. Happy birthday Pushu, God bless you.
ఆ తర్వాత మా వారైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. సో నాన్ వెజ్ అయితే నా కోసం తనే ఈరోజు అయితే వండారు. మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత అయితే నా హ్యాండ్స్ చూసుకుంటే చాలా బాగా అనిపించాయండి నాకు. చాలా రెడ్గా అయ్యాయి. సో అందుకని చెప్పేసి వాటికైతే బ్యాంగిల్స్ ఇలా వేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో బ్యాంగిల్స్ వేసిన తర్వాత అయితే ఇంకా అందం వచ్చింది. ఏంటంటే నేను ఈ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నానండి ఈచ్ వన్. ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాను నేను. సో ఆ కలర్ వచ్చేసి కాంబినేషన్ ఉంటుందండి. సో గోల్డ్ అండ్ ఆరెంజ్, చాలా బాగుంది డ్రెస్. ప్లాజా టైప్లో వచ్చింది. నా డ్రెస్ అయితే వేసుకోవడానికి ఇక్కడ మీకైతే ఒక్కొక్కటి ఐటమ్ అయితే చూపిస్తున్నాను. సో నేను ఏమేమైతే బర్త్డేకి ప్రిపేర్ చేసుకున్నానో కొనుక్కున్నానో సో అవన్నీ అయితే నేను వేసుకోవడానికి అయితే ఇక్కడ మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి డ్రెస్. వేసుకున్న తర్వాత అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇవన్నీ అయితే నేను బర్త్డే కోసం తీసుకున్నవే. సో నేను ఏ ఏ ఐటమ్ అయితే కంపల్సరీ వేసుకుంటున్నానో సో అవన్నీ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ సింగిల్గానే వేసుకున్నాను నేను. సో చాలా అయితే వేసుకోలేదు, డ్రెస్ పైన అలా బాగుండదు కదా, సింగిల్గానే బాగుంది.
అది లేకున్నా పర్లే,
ఆ తర్వాత ఒక లాంగ్ చైన్ అయితే తీసుకున్నానండి. సో ఇదైతే నేను మీషో నుండి తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది డ్రెస్సెస్ పైన అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇది కూడా నేను మీషో నుంచే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి చిన్న మేకప్ కిట్ అండి. నేనైతే మేకప్ యూజ్ చేయను, నాకు అస్సలు ఇష్టం ఉండదు, నార్మల్గానే ఉంటాను. బట్ ఏంటంటే ఈరోజు కొంచెం యాడ్ చేశాను అంతే, కొంచెం కొంచెమే వేసుకున్నాను. సో నా ఫొటోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఫెయిర్ అండ్ లవ్లీ కానివ్వండి, nail polish, eye liner, eye lashes ఇలా అన్నీ అయితే తీసుకున్నాను.
దూరం పట్టుకో.
కట్ చేద్దాం పట్టు, కట్ చేయి. ఏం కాదు, కట్ చేయి. తర్వాత కాదు, మళ్ళీ చూడొచ్చు. పట్టు, కట్ చేయి, కట్ చేయి. To you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. మీకు తినిపించాలా?
అమ్మాయి కవర్ బా, మీ అమ్మకి కవర్, అమ్మకి కవర్. ఇక డాడీ, ఇక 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 నేను చెత్త తగ్గి చేయబా, ఎక్కడ చెత్త తగ్గి చెత్త తగ్గి లే, నేను పోతలే, ఫోటో తీస్తా లేవు.
Mummy, happy birthday to you.
Mummy, Happy to you.
Mummy.
Mummy.
Hi Pushpa, happy birthday to you. Sorry, నేను లేట్గా విష్ చేస్తున్నందుకు ఏమనుకోకు. Sorry, please, sorry, sorry, sorry.
Hi Soku, happy birthday, God bless you.
Hi Pushpa, happy birthday to you. Happy birthday Pushpa.
Happy birthday Pushpa, God bless you.
Hi busy person, happy birthday.
Many more happy return of the day Pushpa. May God bless you.
Happy birthday Pushpa, God bless you.
ఆ తర్వాత వచ్చేసి కొన్ని అయితే ఫొటోస్ అయితే దిగానండి ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి పిక్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మన ఛానల్లో వచ్చేసి అయితే స్టడీకి సంబంధించిన వీడియోసే ఉంటాయండి. బట్ ఏంటంటే ఈరోజు బర్త్డే కాబట్టి సో ఈ ఒక్క వీడియో మాత్రము ఇది పెట్టాల్సి వచ్చింది. ఏంటంటే రేపు కంపల్సరీ అయితే ఒక వీడియో పోస్ట్ అవుతుందండి, తప్పకుండా చూడండి. అది ఎందుకంటే మనకి కొత్త నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో వాటి అప్లికేషన్కి సంబంధించిన వాటి గురించి అయితే తీస్తాను వీడియో, తప్పకుండా చూడండి. Thank you for watching the video. Bye bye.